నరసింహస్వామి హిరణ్యకశిపుడిని ఏ విధంగా చంపాడో తెలుసా? హిరణ్యకశిపుడు మహాశక్తివంతమైన అసురరాజు. అతనే గొప్ప బలశాలి అనే అహంకారి. అతడు మృత్యుంజయుడు అవ్వడం కొరకు బ్రహ్మ కోసం తపస్సు చేసి వరం పొందాడు. అతడి మరణం మానవుని చేతనైనా జంతువు చేతనైనా జరగకూడదు. ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ జరగకూడదు. రాత్రి కానీ పగలు కానీ చావకూడదు. భూమిపైన కానీ ఆకాశంలో కానీ చావకూడదు. ఏ ఆయుధంతో చంపబడకూడదు అనే వరాన్ని పొందుతాడు. ఈ వరంతో అతడిలో అహంకారం నిండిపోయి తానే దేవుడనని ప్రకటించుకున్నాడు. విష్ణు ఆరాధన నిషేధించాడు. కానీ అతడి కుమారుడైన ప్రహ్లాదుడు మాత్రం నారాయణ నామం స్మరిస్తూ ఉండేవాడు. దాంతో హిరణ్యకశిపుడు సహించలేక ప్రహ్లాదుడిని చంపడానికి ఏనుగులతో తొక్కించాడు, నిప్పులో పడివేశాడు, కొండపై నుంచి తోసేశాడు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుడు విష్ణువుని భక్తితో స్మరించి సురక్షితంగా బయటపడ్డాడు. హిరణ్యకశిపుడు చివరికి నీ విష్ణువు ఎక్కడ, ఈ స్తంభంలో ఉన్నాడా అని ప్రశ్నించాడు. దానికి ప్రహ్లాదుడు అవును, విష్ణువు ఎక్కడైనా ఉంటాడు అని ధైర్యంగా సమాధానమిచ్చాడు. హిరణ్యకశిపుడు కోపంతో ఆ స్తంభాన్ని పగలగొట్టిన వెంటనే స్తంభం రెండుగా చీలిపోతుంది. ఆ చీలిక నుంచి ఉగ్ర నరసింహుడు బయటికి వస్తాడు. నరసింహుడు అర్ధమానవుడిగా అర్ధమృగంగా వెలువడ్డాడు. రాత్రి కాదు, పగలు కాదు, సాయంకాలం పూట, ఇంటి లోపల కాదు, బయట కాదు, ద్వారం వద్దకు లాక్కు వచ్చి భూమిపైన కాదు, ఆకాశంలో కాదు, తన ఒడిలో పడుకోపెట్టి ఏ ఆయుధంతో కూడా కాకుండా తన పదునైన గోలుతో ఛేదించి హిరణ్యకశిపుడిని సంహరించాడు.